ఓం శ్రీ గురుభ్యో నమః. తూమణి మాడత్తు చుత్తం విళక్కెరియ తూపం కమళత్తుయిలనై మేల్కణ్ వళరుం మామాన్ మகளே మణిక్కదవం తాళ్తిழవాయ్ మామీర్ అవళై ఎಳುప్పీరో உன் மகளதான் உம்மையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தியில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று నామం పలவும் నవిన్రేలో రెంబావాయ్. తొమ్మిదవ నాటి ఉదయం గోదాదేవి మేల్కొల్పినటువంటి గోపిక ఆనంద స్థితిలో ఉండిపోయి ఎవరేం చెప్పినా కూడా వినిపించుకుని మాట్లాడే స్థితిలో లేదు, తన్మయావస్థలో ఉంది. ఆవిడ్ని చెప్తోంది ఈవిడ, చాలా నిర్మలాలై ప్రకాశించేటటువంటి నవవిధమణులతో నిర్మించబడిన మేడలో సుఖమైనటువంటి శయ్య మీద చుట్టూ మణిదీపాలు వెలుగుతూ ఉంటే, అగరు ధూపాలు ఘుమఘుమలాడుతూ ఉంటే నిద్రపోతూ ఉన్నటువంటి ఓ అత్త కూతురా, మణికవాటపు గడియతి అంటే గడియలు కూడా మణులతో చేసినవా ఇంటికి. పోని అది వినటం లేదు. ఓ అత్త, నువ్వైనా అమ్మాయిని లేపు, నీ కుమార్తె మూగదా, చెవిటిదా, లేక జాడ్యం ఉందా? ఎవరైనా కదిలితే ఒప్పుకోము అని చెప్పి కాపలా కాస్తున్నారా? గాఢ నిద్ర పట్టేట్టు మంత్రించారా? ఏదన్నా మంత్రం వేశారా? అలా కాకపోతే మహామాయావి, మాధవ, వైకుంఠవాస అని అనేక నామాలతో కీర్తించి ఆమెని నిద్ర లేపు, నువ్వు ఆవిడ లేచేట్టు చేస్తే మేం వెళ్ళి ఈ శ్రీ వ్రతం లేక స్నాన వ్రతం లోకానికి మేలు కలిగిస్తుంది గనక దాన్ని పూర్తి చేసుకుంటాము అంటోంది గోదాదేవి. అందరూ లేచారు, ఒక చెలి లేవలేదు, ఒక గోపిక, ఈవిడికి చెలి అన్న భావన లేదు, అందరూ గోపికలే, ఒక గోపిక లేవలేదు. ఆవిడ స్థితిని ఈ విధంగా వర్ణిస్తూ ఉంది. ఎవరైనా సాధనలో ఒక స్థాయికి వచ్చినప్పుడు ఇట్లాగే ఉంటారు. తన్మయావస్థలో ఉండిపోయి ధ్యాన స్థితిలో లేక సమాధి స్థితిలో ఉన్నప్పుడు సమాధినిష్ఠులు అంటారు. అలా గనక ఉన్నప్పుడు పక్కన ఎవరైనా మాట్లాడుతున్నా వినపడదు, వాళ్ళు మాట్లాడలేరు, ఎవరు ఏం చేసినా వాళ్ళల్లో నుంచి చలనం ఉండదు. జాడ్యము అంటే జడత్వం. మామూలుగా జాడ్యం అన్న పదం రోగం అనే అర్థంలో లౌకికంగా వాడతాం, కానీ జడత్వం అంటే కదలిక లేనటువంటి స్థితి. ఏం చెప్పినా అలా బెల్లం కొట్టిన రాయిలాగా కదలకుండా ఉండిపోవడం జరుగుతుంది. నీ కూతురేమిటి ఇలాగే ఉండిపోయింది, మేము ఇంతగా పిలుస్తూ ఉన్నాం, ఆవిడ హాయిగా ఎంత చక్కగా పడుకుందంటే లౌకికంగా చూస్తే ఇట్లా ఉంటుంది. ఏమని? శ్రేష్టమైనటువంటి రత్నాలతో నిర్మాణం చేయబడినటువంటి మేడ, ఆ మేడలో అందమైనటువంటి పక్క, ఆ పక్క మీద చుట్టూ వెలుగుతూ ఉన్న దీపాలు, పరిమళం ఇచ్చేటటువంటి ధూపాలు, సుఖ నిద్రకి ఇవన్నీ ఉండాలి అని చెప్పి మనకి ధర్మశాస్త్రాలు చెప్పాయండి. మనకి ప్రతి దానికి సంబంధించి ఒక శాస్త్రం ఉంది. బాగా నిద్ర పట్టాలి అంటే పక్క ఎట్లా ఉండాలి, ఆ గది ఎలా ఉండాలి కూడా మన వాళ్ళు నిర్ణయించి చెప్పారు. పక్క చక్కగా మెత్తగా ఉండాలట, మరీ మెత్తగా కాదు, మెత్తగా మాత్రమే ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మాలిన్యాలు లేకుండా ఉండాలి, సుఖనిద్రకి మంచి అగరు ధూపాలు ఉండాలి, అంటే పరిమళం బాగా ఉండాలి. కొన్ని కొన్ని వాసనలకి గాఢ నిద్ర పట్టించే లక్షణం ఉంటుంది, అంటే కలత లేనటువంటి సుఖమైన నిద్ర పడుతుంది. అంతేకాదు, నిద్రపోయేటటువంటి గదిలో ఎప్పుడూ ఒక దీపం ఉండాలి. దీపం లేకుండా చీకటి గదిలో పడుకోకూడదు. దానికి అనేక కారణాలు చెప్తారు, అది ఇక్కడ మనకు అనవసరం. కానీ ఒక దీపం ఉండాలి. మరి ఈవిడ పెట్టుకున్నటువంటి దీపం ఏమిటి అంటే మామూలు దీపాలు కాదు, మణిదీపాలు పెట్టుకుంటారు వీళ్ళు. మామూలు దీపం పెట్టుకుంటే దాని నుండి పొగ మసి వచ్చే అవకాశం ఉంది. మణిదీపాలంటే ఎంత వెలుగు కావాలో అంత వెలుగే ఇవ్వగలుగుతూ ఉంటాయి. అంటే చీకటికి తగినటువంటి వెలుగుని ఇస్తూ ప్రకాశిస్తూ ఉంటాయి. దానికి నూనె పోయవలసిన పని లేదు, ఒత్తులు మార్చవలసిన పని లేదు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. అటువంటి దీపాలు పెట్టుకుని అంతకన్నా గొప్పగా ఉండేటటువంటి నవరత్నాలతో కూడినటువంటి అద్భుతమైన మేడలో ఉన్నావు నువ్వు. ఇన్ని భోగాలు ఉన్నాయే, ఇన్ని భోగాలలోనూ సుఖిస్తూ ఉండిపోయావు నువ్వు. లేచిరా యువతలకి అని పిలుస్తూ ఈవిడెవర్ట? మేనత్త కూతురు. మేనత్త కూతురు అంటే కొంచెం పరిహాసాలు ఆడచ్చు కదా, మిగిలిన వాళ్ళని అంత అనలేకపోయినా అత్త కూతుళ్ళు ఒకళ్ళనొకళ్ళు కొద్దిగా పరిహాసాలు ఆడుకోవచ్చు, దాంట్లో కోపాలు తాపాలకి అవకాశం ఉండదు. కనుక ఏమంటోంది ఈవిడ, నువ్వన్నా లేపమ్మా అత్త నీ కూతుర్ని, మూగదా, మేమెంత పిలుస్తున్నాం వినపట్టలేదంటే మూగ, లేదా మేము పిలిచేది వినపడుంటే నీ కూతురు చెవిటిదా, మేము ఇంతగా పిలుస్తూ ఉంటే వినపడలేదు అంటే చెవిటిదయ్యి ఉండాలి, లేదు పిలిస్తే వినపడితే కూడా సమాధానం చెప్పట్లేదంటే మూగదన్నా అయి ఉండాలి. చెవిటి మూగ కాకపోతే ఆవిడికి జడత్వం ఉండాలి. అంటే కదలగలిగిన స్థితి లేకుండా ఎక్కడుంటే అక్కడ మొద్దు స్వరూపంలాగా ఉండిపోయే లక్షణం, చైతన్యం లేకపోవడం. ఇంకొక అర్థం కూడా ఉందనుకున్నాం కదా, జాడ్యము అంటే రోగము. ఏదన్నా రోగం వచ్చిందా, ఒంట్లో బాగుండలేదా, అలా ఒంట్లో బాగుండనటువంటి వాళ్ళు కూడా లేవలేరు కదా, ఆ రకంగా లేవలేదా, లేకపోతే స్తబ్దత ఉందా? మరి ఇది కాకపోతే ఎవరన్నా కాపలాగా ఉండి లేస్తే ఊరుకోమని ఆవిడ్ని దండిస్తున్నారా? ఇది కూడా అవుతుంది కదా. నువ్వు వాళ్ళతో పాటు తెల్లవారుజామున చలిలో వెడుతున్నావు, వెళ్ళడానికి వీల్లేదు, వెడితే ఊరుకోమని ఎవరన్నా పక్కన ఉండి ఆపుతున్నారా?
అది కాకపోతే గాఢ నిద్రలో పడి ఉండమని ఎవరైనా మంత్రం వేశారా ఏమో. ఇవన్నీ కాకపోతే అంత నిద్రపోవడం అన్నది సామాన్యమైనటువంటి వాళ్ళకి కనపడదు. సరే, నువ్వన్నా దగ్గరికి వెళ్ళి ఈ మంత్రము, మాయ, కావలి ఇలాంటివి ఏమైనా జాడ్యము ఇలాంటివి ఉన్నాయి అనుకో, అవి పోగొట్టే ప్రయత్నం చెయ్యొచ్చు. దగ్గరికి వెళ్ళి ఓహో మహామాయావి అంటే ఈ గోదాదేవికి కృష్ణుణ్ణి సంబోధించి చెప్పేటప్పుడు మాయనై ఇంతకుముందు కూడా అంది, మాయగాడు అని చాలా సందర్భాల్లో ఉంటుంది. మాయ అంటే మోసం కాదని చెప్పుకున్నాం. అంటే సామాన్యమైనటువంటి దృష్టికి అర్థం కానటువంటి అద్భుత లీలలు చేసేటటువంటి వాడే మాయ, మాయగాడు. అటువంటి మాయగాడు అని చెప్పు అంటే లీలామానుష విగ్రహుడు, మాయా స్వరూపుడైనటువంటి వాడు, మాయ కల్పించినటువంటి వాడు, మాయకు అధిపతి అయినటువంటి వాడు అనే అర్థంలో ఈవిడ చెప్తోంది. పైకి లోపల మాత్రం ఈ అర్థం, పైకి మాత్రం ఏదో మాయ చేసేవాడు అని మాత్రమే అనిపిస్తూ ఉంటుంది. మాధవ వైకుంఠవాస ఇట్లాంటి మాటలు నీ కూతురు చెవి దగ్గర చెప్పు, ఆవిడ మేలుకుంటుంది, జాడ్యం పోతుంది, కాపలా ఉన్నవాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు అని. సాధకులకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో వాటి గురించి అంతా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ స్థితిలో సాధన చేసేటటువంటి స్థితిలో ఒక స్థాయికి వచ్చినప్పుడు ఉండే స్థితి ఇవి కొన్ని, వినపడకపోవడం, మాట్లాడకపోవడం, స్తబ్దత అని. కానీ కాపలా ఉండడం లేదా మంత్రం వేయడం ఇవన్నీ వాళ్ళ వల్ల జరిగిన ఒక బాహ్య ప్రేరణగా వచ్చేటటువంటి ఇబ్బందులు. ఇటువంటివన్నీ పోవాలి అంటే ఒక్కసారి ఆ నారాయణ నామస్మరణ, పుండరీక్ష పుండరీకాక్షాని కానీ, పద్మనాభాని కానీ, మాధవాని కానీ, కేశవాని కానీ ఆయన పేరు ఏదన్నా తలుచుకుంటే చాలు, ఈ ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే సాధనలో తాను పొందినటువంటి స్థితి వల్ల కలిగిన ఇబ్బంది కావచ్చు, లేదా బాహ్య ప్రేరణతో ఇతరులు కల్పించినటువంటి అడ్డంకులు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయి. ఓ అత్త వెళ్ళు నీ కూతుర్ని లేపు అంటే తన చెలి లేవకపోతే తల్లిని లేపమని చెప్పడం జరిగింది. ఆ తల్లి కూడా ఈవిడికి మేనత్త. ఇదంతా మాయా సంబంధమైనటువంటి ప్రత్యేకమైన ప్రతీకలతో చెప్పబడినటువంటి పాసురం ఈ పాసురం. స్వస్తి.